ఓం నమో భగవతే శ్రీ మేధా దక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. భగవాన్ రమణులు ఏమంటారంటే, అనుగ్రహం ఎల్లప్పుడూ ఉన్నది, కావలసిందల్లా దానికి శరణాగతి చెయ్యడమే అంటారు. తాను శరణాగతుడైతే ప్రశ్నలు వేసేవాడు కానీ ఆలోచింపవలసిన వాడు కానీ ఎప్పుడూ ఉండడు. అహంవృత్తిని పట్టుకోనైనా ఉండాలి, లేదా తనకన్నా మహనీయమైన శక్తికి వశమైనా వశమైపోవాలి. ఆత్మసాక్షాత్కారానికి ఈ రెండే మార్గాలున్నాయి అంటారు. అంటే నీవు వ్యక్తి భావనని ఉంచుకొని నీవు శరణాగతి చెందలేవు. ఇప్పుడు నేను అంటే నీకేమి స్ఫురిస్తుంది? ఒక దేహ భావన స్ఫురిస్తుంది. నేనంటే దేహము అన్న భావన కలుగుతుంది. ఒక శవబుద్ధి కలుగుతుంది. ఒక జీవ లక్షణము నీ నెత్తి మీద వచ్చి పడుతుంది. ఈ మాయా నేను ఈ శరీరంతో తాదాప్యము చెందుతున్నట్టుగా ఉంటుంది. నిజానికి అది తాదాప్యము చెందదు. నేను నాది అంటుంది. అంటే ఈ నేను నాది అన్న భావనతో నీవు నీకు అన్యంగా ఉన్న ఒక ఈశ్వరుడు కానీ భగవంతుడు కానీ లేకపోతే ఒక ఉచ్చతర శక్తి ఏదైతే ఉంది అని అనుకుంటున్నావో దానికి గనక నీవు శరణాగతి చెందితే ఈ వ్యక్తి భావన నీకు ఇంకా మిగలకూడదు. ఇప్పుడు ఈ జీవుడు ఏమంటాడు? పాల ముంచినా నీట ముంచినా నీదే భారమయ్యా ఓ తండ్రి, ఓ పరమాత్మ అంటాడు. కానీ నీట ముంచితే తట్టుకోలేడు, పాలల్లోనే ముంచాలి అని ఎప్పుడు అనుకుంటాడు. ఎట్లా అయితే ప్రహ్లాదుడు ఆ విష్ణుమూర్తికి శరణు చెందాడో ఆ విధంగా ఈ జీవుడు కూడా ఆ ఉచ్చతర శక్తికి శరణు చెందినప్పుడు అప్పుడు ఆ ఉచ్చతర శక్తి ఆధీనంలో ఈ జీవుడు ఉంటాడు. ఆ హిరణ్యకశిపుడు ఎక్కడ ఉన్నాడు ఈ విష్ణు విష్ణుమూర్తి అంటే, ఇందుగలడు అందులేడని సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదికి చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే అంటారు. అంటే ఆ రాక్షసరాజైన హిరణ్యకశిపుడికి విష్ణుమూర్తి అంటే ద్వేషం ఉంది. కానీ అతడి కొడుకు ప్రహ్లాదుడికి మాత్రం విష్ణువు అంటే మహాభక్తి కావడం వల్ల ఎప్పుడూ ఆ శ్రీహరినే ధ్యానించేవాడు. దాంతో కొడుకు పైన హిరణ్య హిరణ్యకశిపుడికి కోపం వచ్చింది. ఎన్ని విధాలుగా చెప్పినా ప్రహ్లాదుడు విష్ణు భక్తిని మానుకోకపోవడంతో నిజంగానే శ్రీహరి అంతటా ఉన్నాడా అని కొడుకును ప్రశ్నిస్తాడు. అప్పుడు ప్రహ్లాదుడు చెప్పిన సమాధానము ఏమంటే, ఇందు అందు ఎందెందు అంటే విష్ణుమూర్తి ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడు అనే సందేహము అక్కర్లేదు. ఆయన అన్ని చోట్ల ఉంటాడు, ఎక్కడ వెతికితే అక్కడే కనపడతాడు. ఓ రాక్షస రాజా, ఇది సత్యము అంటారు. అంటే అంతటి శరణాగతి భావన ఉండాలి. అప్పుడు మాత్రమే ఈ యొక్క వ్యక్తి భావన పూర్తిగా నశిస్తుంది. అక్కడ విష్ణుమూర్తి ఆ స్తంభంలో నుంచి ప్రత్యక్షమయ్యి ఆ హిరణ్యకశిపుడిని చీల్చి చెండాడాడు అంటే అక్కడ స్వయం ప్రకాశమైన జ్ఞానము ఎప్పుడైతే ఈ జీవుడు సర్వస్వ శరణాగతి చెందాడో ఆ ఉచ్చతర శక్తికి, అప్పుడు ఆ ఉచ్చతర శక్తి ఏదైతే ఉన్నదో ఆ పరమాత్ముడు, ఆ ఆత్మ, ఆ గురువు ఆ యొక్క వ్యక్తి భావనని పూర్తిగా నశింపచేసి అక్కడ హిరణ్యకశిపుడికి స్తంభంలోంచి ఎట్లా అయితే ప్రత్యక్షమయ్యాడో అట్లా తనకు తానుగా వ్యక్తపరుచుకుంటాడు నీ స్వరూపంగా. ప్రహ్లాదుడులో ఆ వ్యక్తి భావన పూర్తిగా నశించటం వల్ల ఆ విష్ణుమూర్తి ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడు అనే సందేహం అక్కర్లేదు, ఆయన అన్ని చోట్ల ఉన్నాడు అన్న స్థితిలో ఉండేవాడు. ఏ ఉన్నదే విష్ణుమూర్తి, ఇక రెండవది లేదు అన్న స్థితిలో ఉండేవాడు. అలానే ఈ జీవుడు కూడా ఆ ఉచ్చతర శక్తికి శరణాగతి చెందినప్పుడు అక్కడ ఆ ఆత్మ తనకు తానుగా వ్యక్తపరుచుకొని ఉన్నదే నేను, రెండవది లేదు అన్న స్థితి ఏర్పడుతుంది. ఒక్కసారి శరణు చెందితే నీకు సంకల్పం అంటూ ఏమీ ఉండకూడదు. పరిపూర్ణమైన శరణాగతిలో భగవంతుడు నీకు ఏది అనుగ్రహిస్తే దానితో సంతుష్టుడవై ఉండాలి. నీదంటూ ఏ కోరిక ఉండరాదు. అది సర్వస్వ శరణాగతి, కంప్లీట్ సరెండర్ అంటే అది. ఇక్కడ నీకంటూ సంకల్పం ఉండకూడదు, అంటే నీకంటూ ఏ ఆలోచన ఉండకూడదు. నీవు ఆత్మ చేతిలో ఒక పనిముట్టు అని గ్రహించి ఆ స్థితిలో ఉండటమే అదే సర్వస్వ శరణాగతి. అంటే ఇక్కడ నిశ్చలంగా ఉండటమే. అప్పుడు ఆ ఉచ్చతర శక్తి అనుగ్రహంతో ఈ జీవుణ్ణి ఒక పనిముట్టులా చేసుకొని ఆ ప్రారబ్ధాన్ని నడి నడిపించి ఎప్పుడు ఎక్కడ ఏ సమయంలో తను వ్యక్తమవ్వాలో అప్పుడు ఆ సమయంలో అది వ్యక్తమవుతుంది. అనుగ్రహం చేత అది తనకు తానుగా నీ స్వరూపంగా వ్యక్తమవుతుంది. కాబట్టి ఇక్కడ రెండు మార్గాలు ఉన్నాయంటారు. ఒకటి నేను యొక్క మూలాన్ని కనుగొని దానిలో విలీనమవటం, అది నేనెవరన విచారణ.
నీకు చేతనవుతుందా విచారణ చేయమంటారు, లేదా రెండవది నేను పూర్తిగా అశక్తుడిని, ఈశ్వరునికే అన్ని శక్తులు ఉన్నాయి, ఆయన పైన పూర్తిగా భారం వేయటం తప్ప నాకు సురక్షణకై మార్గం లేదు అని ఆ భావనలో ఉండటం. ఈ పద్ధతి వల్ల భగవంతుడే సర్వము అని, తన అహం ఎందుకు పనికిరాదు అని నమ్మకం క్రమేపీ దృఢపడుతుంది. రెండు పద్ధతులు ఒకే గమ్యాన్ని చేరుస్తాయి. పరిపూర్ణమైన శరణాగతి జ్ఞానానికి విముక్తికి మరొక పేరు. అదే భగవాన్ రమణులు ఏం చెప్తారంటే, ముందుగా పార్షియల్ శరణాగతి అంటే కొంచెం కొంచెంగా నీవు శరణు చెందటం అభ్యాసం చేసుకుంటే, ఆ విధంగా నీవు అలా ఉండటము అలవాటు చేసుకుంటే నీకు పోను పోను పూర్తి శరణాగతి అనే భావన దృఢపడుతూ ఉంటుంది. కష్టం వచ్చినా నష్టం వచ్చినా అదంతా ఈశ్వర ప్రసాదము అని ప్రేమతో స్వీకరించాలి. స్వీకరించేటప్పుడు కూడా నీకు రెండవది అంటే రెండవ భావన ఉండకూడదు. కష్టం వచ్చినప్పుడు అరే ఎందుకు ఇలా జరిగింది అని అనుకోకూడదు. అలాగే ఏదన్నా అదృష్టం కలిసి వచ్చిందనుకో, అప్పుడు కూడా నీవు పొంగిపోకూడదు. అంటే అదృష్టం వచ్చినా పొంగిపోకూడదు, దురదృష్టం వచ్చినా కృంగిపోకూడదు. కష్ట నష్టాలు రెండు ఒకే విధంగా తీసుకోవాలి. అంటే రాగద్వేషములు ఇష్టము ఉండకూడదు, అయిష్టము ఉండకూడదు. రాగద్వేషములు రెండు విడువవలసినదే. శరణాగతి అంటే శ్రీరాముడిది నిజమైన శరణాగతి. శ్రీరాముడు అరణ్యమునకు వెళ్ళేటప్పుడు తల్లి ఏడ్చింది, తండ్రి ఏడ్చాడు, అయోధ్యలో ప్రజలందరూ ఏడ్చారు. శ్రీరామచంద్రమూర్తి అరణ్యానికి వెళ్ళిపోతున్నాడు, రాముడు లేని అయోధ్య మనకెందుకు అని ఏడ్చారు. కానీ ఎవరికైతే అన్యాయం జరిగిందో, ఎవరికైతే అన్యాయము గురయ్యారో, ఎవరైతే అరణ్యానికి వెళ్ళిపోతున్నాడో, అతి ప్రశాంతమైన అయోధ్యను విడిచిపోతున్న శ్రీరాముడిది నిజమైన శరణాగతి. అటువంటి శరణాగతి నీవు పొందు. నిజమైన శరణాగతిలో భక్తి ఉంటుంది. భక్తితో పాటు ఆ భగవంతుని మీద కొంత నెపం వేస్తూ ఉంటారు. అలా వేయకూడదు. భక్తి ఉంటుంది, కానీ ఆ దేవుని మీద నెపంతో దేవుడు మాకేమీ ఉపకారం చెయ్యట్లేదు అంటారు. ఎన్నో అభిషేకాలు చేశాము, ఎన్నో వ్రతాలు చేశాము, ఎన్నో సత్యనారాయణ స్వామి వ్రతాలు చేశాము, ఆ గుళ్ళకు వెళ్ళాము, ఈ తీర్థయాత్రలు చేశాము, కానీ దేవుడు మా వంకేమీ చూడట్లేదు అంటారు. దేవుడేమీ మమ్మల్ని పట్టించుకోవట్లేదు అంటారు. అది శరణాగతి కాదు. శరణాగతి అంటే ఇందాక చెప్పినట్టు రాముడు ఇలా చెప్తాడు, లక్ష్మణ అరణ్యానికి వెళ్ళినప్పుడు లక్ష్మణుడితో ఇలా అంటాడు, లక్ష్మణ, మనము ఒక పది రోజులు ఇక్కడ ఉండాలి కదా, పర్ణశాల నిర్మించు అంటాడు. లక్ష్మణుడు ఇలా అంటాడు, ఎక్కడ నిర్మించమంటారు ఈ కుటీరాన్ని? అప్పుడు శ్రీరామచంద్రమూర్తి ఇలా అంటారు, నీకు ఎక్కడ బాగా అనిపిస్తే అక్కడ నిర్మించు. అప్పుడు లక్ష్మణుడు ఇలా అంటాడు, నేను ఆ పని చెయ్యను, మీరు ఫలానా కుటీరాన్ని నిర్మించమంటే నిర్మిస్తాను. అంటే ఈ కుటీరాన్ని మీ చెప్పిన పని నేను చేస్తాను, కానీ ఈ కుటీరాన్ని ఫలానా చోట నిర్మించు అంటే నేను నిర్మిస్తాను. ఆ ప్లేసు మీరు చెప్తేనే నిర్మిస్తాను, కానీ నా ఇష్టమైన చోట నేను నిర్మించను, అది నా పని కాదు. అలా అలాంటిది శరణాగతి, నిజమైన శరణాగతి అటువంటిది. అంటే ఆ లక్ష్మణుడు ఆ రామచంద్రుడు మూర్తి మీద పూర్తి భారం వేసేశాడు. తనకంటూ ఏ వ్యక్తిత్వము లేదు, తనకంటూ ఏ ఆలోచన లేదు, తనకంటూ ఏ సంకల్పము లేదు. పూర్తి భారము శ్రీరామచంద్రమూర్తిపై వేశాడు. కాబట్టి లక్ష్మణుడు ధన్యజీవి అయ్యాడు. శ్రీరామచంద్రుడితో పాటు సమానంగా పూజలు అందుకుంటున్నాడు. అది నిజమైన శరణాగతి. అలాగే హనుమంతుడి యొక్క భక్తి నిజమైన శరణాగతి. ఆ రామచంద్రుడి మీద ఉన్న ఆ పూ భక్తి ఏదైతే ఉన్నదో అది నిజమైన శరణాగతి. కాబట్టి హనుమంతుడు అంటే రాముడు ఎక్కడ ఉంటాడో హనుమంతుడు అక్కడ ఉంటాడు. అలాగే హనుమంతుడు ఎక్కడ ఉన్నా రామచంద్రుడు అక్కడే ఉంటాడు. భక్తుడికి భగవంతుడికి భేదము లేని స్థితిలో ఉంటుంది నిజమైన శరణాగతి. భక్తుడికి భగవంతునికి ఏ భేదము ఉండదు, ఇద్దరూ సమాన స్థితిలోనే ఉంటారు. కాబట్టి భగవాన్ అదే చెప్తారు, నీవు శరణాగతి పొందు. ఇప్పుడు మీ సంకల్పం అంటే మీకు ఇష్టమా, లేకపోతే ఒక ఉచ్చతర శక్తి ఉంది, ఒక భగవంతుడు ఉన్నాడు, ఆ భగవంతుడి సంకల్పం అనేది మీకు ఇష్టమా? మీ శరీరం అంటే మీకు ఇష్టము, మీ మనస్సు అంటే మీకు ఇష్టము, మీ ఇంద్రియాలు అంటే మీకు ఇష్టము, మీ అందము అంటే మీకు ఇష్టము. అంటే మీ సంకల్పాన్ని మీరు మర్చిపోయి భగవంతుని యొక్క సంకల్పాన్ని మీరు ప్రేమించగలరా? అంటే ఎవరైతే తన సంకల్పాన్ని విడిచిపెట్టి భగవంతుని యొక్క సంకల్పాన్ని గౌరవిస్తారో, ఎవరైతే భగవంతుని యొక్క సంకల్పానికి ఒదిగి ఉంటారో, అణిగి ఉంటారో, సరెండర్ అయి ఉంటారో వాడు మాత్రమే శరణాగతి పొందగలడు. నీవు అనుకోవచ్చు అది నీ సంకల్పమని, కానీ నీ సంకల్పానికి శక్తి లేదు, భగవంతుని సంకల్పానికి శక్తి ఉన్నది. అందుకే భగవంతుని యొక్క సంకల్పము నెరవేరుతుంది. అందుకే చెప్తారు, జీవుడు ఒకటి తలుస్తే దైవము ఇంకొకటి తలుస్తుంది. కాబట్టి శరణాగతి పొందిన వాడికి అసలు దుఃఖమే లేదు.
ఎవడైతే నిజమైన శరణాగతి పొందాడో వాడికి దుఃఖం అనేది ఉండదు. మన లోపల దుఃఖం వస్తుంది అంటే, మన లోపల టెన్షన్ వస్తుంది అంటే, మన లోపల భావోద్వేగాలు గురవుతున్నాడు అంటే, మనకి కోపం వస్తుంది అంటే, మనం అరిషడ్ వర్గాలకి లోనవుతున్నాము అంటే, మనం ఇంద్రియాలకి బానిసమవుతున్న బానిసలు అవుతున్నాము అంటే నీవు శరణాగతి చెందనట్టే, శరణాగతి లేనట్టే. ఈ జీవుడికి యజమాని పరిపూర్ణమైన జ్ఞానము, ఆ భగవంతుడు, ఆ ఉచ్చతర శక్తి, అది యజమాని. నీవు ఒక పనిముట్టు మాత్రమే. శరణాగతి అంటే నీ దేహాన్ని, నీ మనస్సుని, నీ ఇంద్రియాల్ని ఆ యజమాని ఎలా ఉపయోగించుకుంటాడో ఆ భగవంతుని ఇష్టం, నీకెందుకు? ఆ దేహానికి మొట్టికాయలేస్తే మొట్టికాయలేస్తాడు, అనుగ్రహిస్తే అనుగ్రహిస్తాడు, ఆయన ఇష్టము, నీకెందుకు? కాబట్టి మన సంకల్పాన్ని బట్టి మనం నడుచు నడుచుకోకూడదు, భగవంతుని యొక్క సంకల్పాన్ని బట్టి మనం నడుచుకోవాలి. అంటే భగవంతుడు చెప్పినట్టుగా ఎవడైతే వింటున్నాడో, భగవంతుడు చెప్పినట్టుగా ఎవడైతే ప్రవర్తిస్తున్నాడో, భగవంతుడు హృదయాన్ని సంతోషపెట్టేటట్టు ఎవడైతే మసులుతున్నాడో, ఎవరైతే తన దేహాన్ని, తన ఇంద్రియాల్ని, తన మనస్సుని, తన సర్వస్వాన్ని, తన ధనమును, అంటే సమస్తము నాది అనేది నీది అనేది ఆ సమస్తము ఎవరైతే ఈశ్వరుని కొరకు ఖర్చు పెడుతున్నాడో, ఆ ఈశ్వరుని ఎవరైతే హృదయపూర్వకంగా శరణు వేడుతున్నాడో, ఆ భగవంతుణ్ణి ప్రేమించటంలో ఎవడైతే నీది నాది అనే ఆ తలంపుని పోగొట్టుకున్నాడో వాడికి ఆ ఈశ్వరుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. రామానుజుడి శిష్యుడికి వచ్చిన శరణాగతి నిజం. రామానుజుడు యొక్క శిష్యుడు ఆ ఇంటి దగ్గర వంట చేస్తూ ఉన్నాడు. శ్రీరంగంలో ఆ రంగనాథుడి యొక్క కళ్ళు చాలా బాగుంటాయి. ఆ రంగనాథుడి యొక్క కళ్ళు చాలా అందంగా ఉంటుంది. ఆ శ్రీరంగనాథుడు ఊరేగింపు వస్తూ ఉన్నది ఆ ఊళ్ళో. రామానుజుడు ఆ శిష్యుడిని కేక వేస్తాడు, ఆ ఊరేగింపు చూస్తాడు అని. స్వామి వస్తున్నాడు, ఊరేగిస్తూ ఊరేగింపు వస్తూ ఉన్నది, ఊరేగుతున్నాడు. ఆ శిష్యునితో చెప్తున్నాడు, తొందరగా రా, తొందరగా రా, ఆ ఊరేగింపు వెళ్ళిపోతుంది, ఆ స్వామిని చూద్దుగాని రా అంటాడు. ఇక్కడేమో ఆ శిష్యుడు పాలు కాస్తూ ఉన్నాడు. తొందరగా రా, తొందరగా రా అని పిలుస్తున్నాడు, ఎందుకంటే ఊరేగింపు వెళ్ళిపోతుంది, ఆ ఊరేగింపును చూస్తాడు అని. ఆ రామానుజుడి యొక్క శిష్యుడు ఇట్టా అంటాడు, నీ స్వామిని నువ్వు చూసుకో, నా స్వామి గొడవలో నేనున్నాను, నా స్వామికి కావలసిన పాలు నేను కాస్తున్నాను, నీ స్వామి గొడవేదో నువ్వు చూసుకో. నీకు రంగనాథ స్వామి, నాకు రంగనాథ స్వామి కాదు, నాకు రంగనాథ స్వామి నువ్వే. అంటే నీ స్వామిని నువ్వు చూసుకో, నా స్వామికి నేను పాలు కాచే హడావిడిలో నేను ఉన్నాను. అది రామానుజుని యొక్క శిష్యుని యొక్క నిజమైన శరణాగతి. అంటే ఆ రామా రామానుజుడికి యొక్క స్వామి రంగనాథుడు కావచ్చు, కానీ అటువంటి రంగనాథుడు ఆ రామానుజుడే గురువుగా ఆ శిష్యుడికి ఉన్నాడు. అంటే ఆ భగవంతుడైన గురువైన ఆ రామానుజుడే ఆ శిష్యుడికి.
కాబట్టి ఇక్కడ నీవు ఏ మార్గాన్ని అనుసరించినా నీవందులో విలీనమైపోవాలి. సర్వము నీవే, నీ ఇచ్చనే కానీ అనే స్థితికి చేరుకునే వరకు శరణాగతి పూర్తయినట్టు కాదు. అలానే ఇక్కడ ఇందాక మనం చెప్పినట్టు ఆ రామ ఆ శిష్యుడికి రామానుజుడు సర్వము ఆ రామానుజుడే. అందుకని నీ స్వామి గొడవ నువ్వు చూసుకో, నా స్వామి గొడవ నేను చూసుకుంటాను అన్నాడు. అంత ధైర్యంగా చెప్పగలిగాడు. నేను నిన్ను శరణుజొచ్చాను అని పెదవులతో అనేసి తమ భారాన్ని భగవంతుని పైన పెట్టేస్తే ఇంకా తమ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించవచ్చని ఊహించుకుంటారు. అందువల్ల శరణాగతి తేలిక అనిపిస్తుంది. కానీ శరణుజొచ్చిన తరువాత నీ ఇష్ట ఇష్టాలు ఉండరాదు, నీ ఇష్ట అయిష్టాలు ఉండరాదు, నీకు సంకల్పమంటూ ఏమీ ఉండరాదు. ఆ స్థానంలో భగవంతుని సంకల్పమే నెలకొనాలి. అహం ఈ విధంగా అంతమవుతుంది. దీనికి జ్ఞానం వల్ల అహం అంతమవటానికి ఏ భేదము లేదు. కాబట్టి నువ్వే మార్గాన్నించి వచ్చినా నీవు చేరుకోవలసింది జ్ఞానాన్నే, అంటే స్వయం ప్రకాశమైన ఆత్మనే. అదే ఉన్న ఏకైక సద్వస్తువు, రెండవది లేని ఏకైక సత్యవస్తువు. కాబట్టి ఇక్కడ జీవుడు ఏ మార్గాన్ని అనుసరించినా, శరణాగతి మార్గాన్నైనా, లేకపోతే జ్ఞాన మార్గమైనా, భక్తి మార్గమైనా, విచారణా మార్గమైనా, మరి ఏ ఇతర రాజయోగ మార్గములైనా సరే, ఇవన్నీ నిశ్చల స్థితికి దారి తీస్తాయే తప్ప ఆత్మసాక్షాత్కారానికి కాదు. ఎప్పుడైతే ఈ జీవుడు నిశ్చల స్థితికి చేరుకున్న తరువాత అక్కడి నుంచి ఇక the self that does everything, ఆత్మ స్వయం ప్రకాశమైన జ్ఞానము, అంటే ఆ పరిపూర్ణమైన జ్ఞానము ఏదైతే ఉన్నదో అది జ్ఞాన వృత్తి చేత అహమంటూ తనకు తానుగా ప్రకటిస్తున్న స్థితిని నీ స్వరూపంగా గ్రహించేటట్లు నిలిచేటట్లు అనుగ్రహం చేత అది ప్రకాశిస్తూనే ఉంటుంది అన్న స్థితి ఏర్పడుతుంది. అదే అహంస్ఫురణ. సంతోషం. మౌనమే నీ సహజత్వం, మౌనమే శరణ్యం. ధన్యోస్మి.